మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం టేకులపల్లి గ్రామ పంచాయతీలోని ప్రశాంత్ మాట్లాడారు. నిన్న సాయంత్రం ఐదు గంటలకు నాపై ఆరుగురు వచ్చి ముగ్గురు నాపై దాడి చేశారు. ముగ్గురు నిలబడి ఉన్నారు. భూమి విషయంలో మా మేనత్త రమ్మని, ఆ ముగ్గురు సంతకాలు పెడతామని నన్ను దగ్గరికి రమ్మని నా మీద దాడి చేసింది. దీనిపై పోలీసులు అధికారులు నాపై దాడి చేసినందుకు వాళ్లపై చర్యలు తీసుకోవాలని తెలిపారు.
కొట్టిల్లు, ఈ పొంటి కొట్టిల్లు, ఈ పొంటి నరాల పొంటి ఇలా కొట్టిల్లు. చాలా నొప్పిగా ఉన్నది, దగ్గిన బాగా నొస్తుంది. ఏం లేకుండా మొత్తం ఖరాబ్ చేసి పడేసిళ్ళు. ఇది రెండు వేల ఇరవై మంచిర్యాల డిస్టిక్ మండల్ కన్నెపల్లి గ్రామం టేకులపల్లి. మేము ఇల్లు కట్టుకునే కాడికి వచ్చి ఆరుగురు నా మీద దాడి చేసిళ్ళు, ముగ్గురు దాడి చేసిళ్ళు, ముగ్గురు ఆరుగురు వచ్చి ముగ్గురు దాడి చేసిళ్ళు.
ఆరుగురు వచ్చి
రాడు పట్టి అంతా అంత గీ ఎంతో జీరిళ్ళు. చంపడానికి ఇక్కడికి వచ్చి నన్ను ఇబ్బంది బాగా కొట్టిండ్రు. కాళ్ళ వాళ్ళు మా మేనత్త పిలిస్తే భూములు పంచుకుందామని పిలిస్తే నేను వచ్చిన వాళ్ళే నా మీద దాడి చేసిళ్ళు.
మా మేనత్త పిలిస్తే నేను వచ్చినాను.
పెడతా అని నా మీద దాడి చేసిళ్ళు. సెల్లులన్నీ మొత్తం వీడియో తీయకుండా ఏం తీయకుండా మొత్తం ఇట్లా చేసిండ్రు. నిన్న మా ఊరి మల్లీడి శివార్లో సర్పంచ్ మల్లీడి సర్పంచ్తో ఫోన్ చేయించి మాట్లాడించిన మాట్లాడించినా కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇరవై రెండు వేల ఇరవై రెండులో కూడా పంచాయతీ అయింది నైట్ పన్నెండు అయ్యేదాకా. వాళ్ళ పేరు మీద పెద్దపల్లి రామయ్య, పెద్దపల్లి శంకర్ మీద మూడు మూడు ఎకరాల భూమి ఎక్కువ ఉన్నది. వాళ్ళు సంతకాలు పెడతలేరు. చేసుకునే భూమిలోకి వచ్చి దాడి చేస్తారు మా మీద. మేము సంతకాలు పెడితే మేము పాలు ఇస్తాం అన్నా కూడా మా మీదకి వచ్చి అన్యాయంగా వచ్చి మా మీద కేసులు పెడతాను. రౌడీ షీటర్ అనే కేసు కూడా ఓపెన్ చేసిళ్ళు నా మీద. కాలు బండి మీదకి వెళ్ళి వచ్చి కింద పడ్డా కూడా గుడ్డలు పట్టి నరికిల్లానికి నా మీద కేసు చేసిళ్ళు.
వాళ్ళ పేరు మీద సరి మూడు ఎకరాల భూమి ఉన్నది. మా ఆయన సంతకాలు పెట్టిండు వాళ్ళకు. మాకు పెట్టమంటే పెట్టు లేదు, పెట్టకున్నా మంచిది అని అన్న కూడా మేము ఇక్కడ అక్కడ నుంచి బీవిని దుబ్బగూడెం కాడ ఇరుస పెట్టి వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను. ఇల్లు కట్టుకుంటే నా కొడుకుని వచ్చి ఇక్కడ హైదరాబాద్ కాడ నుంచి వచ్చి కారు పట్టుకొని వచ్చి ఆరుగురు వచ్చి చంపుతా అని వచ్చిండ్రు. నా మా ఆడిబిడ్డ పిలిచింది, పిలిచిన వాళ్ళే నా కొడుకు వచ్చిండు. కంకర కుప్పలకి వచ్చి ఉసుక కుప్పలకి వచ్చిన వాళ్ళే ముగ్గురు మనుషులు బూట్లతోటి బూట్లతోటి తన్నిండ్రు. నాకు న్యాయం జరగాలి, నా కొడుకుని చంపుతాను.
అంటే పోలీస్ స్టేషన్ పోలే.
కాంప్లేట్ ఇచ్చిండ్రు నిన్న వాళ్ళు అక్కడ ఇచ్చిండ్రు. ఇస్తే సారు నువ్వేం తెంపుతలేవు, ఏమి లేదు, అట్టిగా మేము ఎందుకు వచ్చుడు నీకు తెలిసే అంటే బలగం సం సర్పంచ్ బలగం సంతోషు మాట్లాడిండు. వాళ్ళది ఏం తప్పు లేదు, ఆ శంకరయ్యదే తప్పు ఉన్నది, వెంకటేశంది ఏం తప్పు లేదు, నేను ఎక్కడ అయితే అక్కడ మాట్లాడుతానని బలగం సంతోష్ చెప్పిండు. పది మంది ముందట పేపరు రాయించుకుంటా ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు సంతకాలు పెట్టి భూమి పంచుకో అని చెప్తాను అనంగా కూడా హైదరాబాద్ కాడ నుంచి ముగ్గురు కొడుకులు వచ్చి నా కొడుకును కొట్టిండ్రు. న్యాయం జరగాలి. నా ఆడిబిడ్డ కూడా వచ్చింది, నా ఆడిబిడ్డ కొడుకు వచ్చిండు, నా బావ బి కొడుకు బిడ్డ మనవడు కూడా వచ్చిండు. ఎవ్వరు కూడా ఆపలేదు. నా కొడుకుని తుక్కు తుక్కు కొట్టిండ్రు. నాకు న్యాయం జరగాలి.